Hi, good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ badvel pillodu. Kadapa జిల్లా బద్వేల్ పట్టణ నెల్లూరు రోడ్డు ఆంజనేయ నగర్లో వెలిసినటువంటి శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవస్థానం నందు ఇవాల్టి రోజున శ్రీ రాములు వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఎందుకు ఇక్కడ ఇవాళ రోజున కళ్యాణం జరిపించారు అని మేం చెప్పడం కన్నా మనతో ఎవరైతే యూత్ ఇక్కడ ఉన్నారో వారిని అడిగి తెలుసుకుందాం. ముఖ్యంగా మనతో ప్రముఖ డాక్టర్ సుభాష్ గారు ఉన్నారు. సుభాష్ గారు అడిగి తెలుసుకుందాం, ఎందుకు ఇవాళ రోజున కళ్యాణం జరిపించారు?
ఇన్ని సంవత్సరాలుగా ప్రసన్నాంజనేయ స్వామి గుడికి ఉత్సవ విగ్రహాలు అనేవి లేవు. ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి తెచ్చుకొని మళ్ళీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నారు. సో అందుకని మేమే సొంతంగా మా ముగ్గురు ఫ్రెండ్స్ ముగ్గురం కలిసి అనుకొని బాగా ఈ బ్రోకర్ ఎట్టి పరిస్థితుల్లో అయినా ఉత్సవ విగ్రహాలు మన గుడికి ఉండాలని చెప్పి మన సొంతంగా మనం పెట్టుకోవాలని చెప్పి అనుకొని తెచ్చాము. ఈరోజు ప్రసన్నాంజనేయ స్వామి దగ్గర గుడి దగ్గర సంప్రోక్షణ కార్యక్రమం, ప్రాణ ప్రతిష్ఠ, జల ప్రతిష్ఠ, అలాగే దాని తర్వాత అన్నదాన కార్యక్రమం అన్నీ జరుగుతున్నవి. దీనికి సహకరించినటువంటి ప్రతి భక్తులకి అందరికీ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అందరూ ఆయురారోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
మీరు వెళ్ళిపోండి. మనతో ఇదే అంశంపై మాట్లాడేందుకు బాలాజీ గ్రూప్స్ ఆఫ్ mdkv. సుబ్బారావు గారు ఉన్నారు. సార్, గతంలో ఎన్నో దైవ కార్యక్రమాలు మీరు చేపించారు, కానీ ఒక యువకులు ఉత్సాహవంతులు ఈ విధంగా చేయడం అనేది ఎంతవరకు గొప్ప విషయం? వీరిని ఏ విధంగా ఆదర్శంగా తీసుకోవాలి మిగతా యువకులు?
నిజంగా రాను రాను మన సనాతన ధర్మం అనేది తగ్గిపోతుంది అన్నమాట. అలాంటి ఇప్పుడు ఆ పిల్లలు వచ్చి మేము ఉత్సవగ్రహాలు చేస్తాము అని అనేది కూడా చాలా గొప్ప కార్యక్రమం అన్నమాట. దాన్ని కూడా మనము ఆ దేవుడు వాళ్ళకి అవకాశం ఇచ్చారు, అవకాశాన్ని భక్తులు తెచ్చి ఏర్పాటు చేశారు. అలాగే ఈరోజు ఈ ప్రసన్న ఆంజనేయ స్వామి టెంపుల్లో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని ఆ పంచలోహ విగ్రహాలు 4 విగ్రహాలు కూడా సంప్రోక్షణ, అభిషేకము, ఆ తర్వాత కళ్యాణోత్సవం ఏర్పాటు చేశారు. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన భక్తులకు, అలాగే ఈ కమిటీ వారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. జై శ్రీరామ్.
ఆలయానికి దేనికైనా సరే నేను కూడా ముందు ఉంటానని వయసులో పెద్దవారు ప్రతి ఒక్కటి దగ్గరుండి చూసుకుంటున్నటువంటి retired head master Gangireddy sir గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఎలా జరిగింది వాటర్ కళ్యాణం? మీకు ఎలా అనిపించింది ఈ యొక్క కళ్యాణం చూసిన తర్వాత?
గత 30 సంవత్సరాల నుండి ఈ దేవాలయము అభివృద్ధి చెందక మామూలు స్థితిలో ఉన్నటువంటి విగ్రహాన్ని దేవుడు ఆ దేవాలయం యొక్క నిర్వహణ కార్యక్రమాన్ని మాకు అప్పగించినట్టుగా మేము భావిస్తున్నాము. కాబట్టి 30 సంవత్సరాల నుండి ఈ దేవుడి ఈ విగ్రహాన్ని సేవ చేస్తున్నాము. దీన్ని మన శక్త్యానుసారము అభివృద్ధి పరుస్తున్నాము. ఒకప్పుడు భక్తుల సంఖ్య కూడా చాలా తక్కువగా ఉన్నది. ఒక శాశ్వతమైనటువంటి పూజారిని ఏర్పరిచి ప్రతిరోజు నిత్య కళ్యాణం మాదిరి మామూలుగా నిత్య పూజ, అభిషేకాలు చేస్తున్న దానివల్ల ఈ గుడి రాను రాను అభివృద్ధి చెందుతూ ఉంది. ప్రతి సంవత్సరము కూడా శ్రీరామనవమి రోజు మేము ఆ కళ్యాణం జరిపించే వాళ్ళము. ఆ కళ్యాణం జరిపించాలంటే పంచలోహ విగ్రహాలు ఈ గుడికి లేవు. కానీ ఆ గుడి ఎప్పుడైనా సరే మన పంచలోహ విగ్రహాలు అనేటువంటి సమకూర్చుకోవాలనే ఉద్దేశంతో కొందరు దాతలను అడిగినప్పుడు వాళ్ళు వెంటనే అంగీకరించి ఈ యొక్క పంచలోహ విగ్రహాలను తెప్పించడం జరిగింది. ఈ పంచలోహ విగ్రహాలు తెచ్చిన వెంటనే ఒక మంచి ముహూర్తమును మన సీతారామ శాస్త్రి ద్వారా ఏర్పరచుకొని ఈరోజు ఈ గుడిలో పంచలోహ విగ్రహాలకు అభిషేకము, సంప్రోక్షణ, తర్వాత జలాభిషేకము, పుష్పాభిషేకము మూలక కార్యక్రమాలన్నీ వాటితో పాటు కళ్యాణం కూడా నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత భక్తులందరికీ కూడా అన్నప్రసాదము ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా సంతోషముగా ఈ కళ్యాణాన్ని వీక్షించి ఇక్కడ వచ్చేటువంటి అన్నదానంలో పాల్గొని సంతోషంగా ఇంటికి పోవాలని ఆశిస్తున్నాను.
Thank you sir. చివరిగా ఒకే ఒక్క ప్రశ్న, మనతో టీచర్ గారు ఉన్నారు. సార్, యువకులు ముందుకు వచ్చి ఒక దైవ కార్యక్రమాన్ని బాగా చేపట్టారు. మీరు మాలాంటి యువకులకు వీళ్ళని చూసి ఏ విధంగా, అంటే ఒక ఉపాధ్యాయుడిగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
రైట్. ఇందాక అన్నగారు చెప్పినట్టు మరుగున పడుతున్నటువంటి సనాతన ధర్మాన్ని ఇటువంటి యువకులు ముందుకొచ్చి చేయడం వల్ల ఆ సనాతన ధర్మం అనేది ముందు ముందుకు అభివృద్ధి చెంది మన యొక్క హిందూ దేశం, భారతదేశంలో మన యొక్క ధర్మం బలపడుతుంది. అలాగే ఆ ధర్మం పాటించడం వల్ల ఈ సమాజం బాగుపడుతుంది. అలాగే సమాజం బాగుపడడం వల్ల ఈ దేశ భవిష్యత్తు బాగుపడుతున్నటువంటి దృష్టితో మనం అందరికీ కూడా చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, భారతదేశము సనాతన ధర్మానికి ఆది గురువు. కాబట్టి సనాతన ధర్మాన్ని పాటించాలి ప్రతి ఒక్కరు కూడా.
అదండి ఇవాళ రోజు చెప్పడం జరిగింది.